నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు నగరం ఫతేహాన్పేట నివాసి సునీల్ బాబు మాట్లాడుతూ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చెందిన ప్రభుత్వ స్థలానికి కొంతమంది వ్యక్తులు ఆక్రమణలు చేస్తున్నారని ఈ విషయంపై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప ముఖ్యమంత్రికి లోకాయుక్తాకి నెల్లూరు మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందించడం జరిగిందని కానీ నేటివర్క్ చర్యలు తీసుకోలేదని కావున ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని ప్రభుత్వ అధికారులు విజ్ఞప్తి చేశారు ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా పేరు ఏ సునీల్ బాబు పత్తేగాన్ ఫైట్ వాసిని యాభై సంవత్సరాలు పైబడి ఇక్కడ నివసిస్తున్నాను మా ఇంటికి ఆనుకొని డొంకబడే అనే మున్సిపల్ ఉంది బడి స్థలము దీన్ని చాలామంది దురాక్రమణ చేస్తున్నారు దీని గురించి చాలాసార్లు గ్రీవెన్సీ రైస్ చేస్తున్నాను అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చున్నాము డిసెంబర్ రెండవ తేదీ మళ్ళీ డిసెంబర్ తొమ్మిదవ తేదీ కమిషనర్ గారిని కూడా దృష్టికి తీసుకుని వెళ్ళాము తర్వాత దీని గురించి చీఫ్ సెక్రటరీ ఆఫీసర్ అమరావతి అమరావతి వెలగపూడి నెక్స్ట్ వచ్చేసి లోపయుక్త యుక్తకి ఎడ్యుకేషనల్ మినిస్టర్స్కి నెక్స్ట్ వచ్చేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి నేను ఫ్యాక్స్ చేసి పంపించున్నాను అపార్ట్ ఫ్రమ్ దిస్ వాట్ ఐ మీన్ టు సే ఇక్కడ నేను కమిషనర్ గారికి ఇచ్చిన ఫిర్యాదు గ్రీవెన్సీ రెండోది వచ్చేసి ఇది అక్నాలజ్మెంటు ఇది వచ్చి నేను లోకయుక్తకి చీఫ్ సెక్రటరీ గారికి ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారికి నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఇది పంపించున్నాను నెక్స్ట్ వచ్చి బడి స్థల బడి స్థలం ఆకుపై చేసిన ప్లేస్ ఇది వాట్ ఐ మీన్ టు టూసే నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఈ దురాక్రమాలు చాలా ఎక్కువైపోయాయండి స్థానిక బలము ఇవన్నీ ఉపయోగించి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని I am requesting everyone, the youth, who is the current term, before that, they need to come on the roads, they need to raise their voices, why they are hiding in front of the house, because there are lot of issues are coming, political issues, and caste, region, reason, everything coming into the picture, we need to raise a voice, we need to come on the roads, if the situation demands, we come on the roads, take the, instead of, Round and round, going to the table, going to the people. Just get into the action, man. Get into the action. Get into the ring. Fight it, it, whatever it is. That's coming. That's the spirit we need to take it from. That as a new youth. This is the youth. What this is the what spirit we need to take it. General just hiding, doing the all the background issues, This is not all the real politicians need to do. The, the politicians means real politicians. ద యంగ్ జనరేషన్ వాన్స్ టు కమ్ ఆన్ ద రోజు నీస్ టు ద ఫైట్ దట్స్ వాట్ వీ నీస్ టు డూ జస్ట్ దిస్ ఈస్ నాట్ అబౌట్ ద మనీ అండ్ క్యాష్ అండ్ రిలీజ్ దిస్ హియర్ అథింగ్ పర్సనల్ ఎవ్రీథింగ్ ప్రొఫెషనల్ ఐఎమ్ డూయింగ్ ఇఫ్ యూ వాంట్ టు బీట్ విత్ మీ డైరెక్ట్లీ కమ్ హ్యాండిల్ ద సిచ్యువేషన్ డోంట్ డూ ఆల్ ద బ్లా బ్లా సిట్టింగ్ బ్యాక్ ఆఫ్ దంట్ ఆఫ్ సిట్టింగ్ హోమ్స్ అదర్ వై ఆఫీసెస్ అండ్ నేనేం చెప్పదలుచుకున్నానంటే కొత్త తరానికి కొత్త యూత్కి ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఆక్రమణాలు ప్రతి స్థలం ప్రతి స్థానికంగా చాలామంది మానసికంగా పెద్దవాళ్ళు ఎంతోమంది మానసికంగా నలిగిపోతున్నారు ఇట్లాంటి విషయాలు మీడియా ముందుకు రాలేక వస్తే బంధువుల్లో నలుగురిలో చీప్ అయిపోతాము తక్కువైపోతాము లేదా పొలిటీషియన్ మనకి సపోర్ట్ లేదనో లేదంటే డబ్బు పలుకుబడి లేదనో లేదంటే మనకి బంధువర్గం లేదనో ఫ్రెండ్స్ లేదనో ఇలా ఏమి బ భయపడద్దు ముందుకు రండి ధైర్యంగా ఏమవుతుంది పోరాడితే పోయేది ఏమి లేదు సార్ అడిషనల్ కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ రెండవ తేదీ వెళ్ళి అనేసి మాకు ప్రెషర్ వస్తుంది అంటున్నారు రెండోది వచ్చి కమిషనర్ గారికి చెప్పాము డిసెంబర్ తొమ్మిదవ తేదీ వెళ్ళేసి ఇలా జరుగుతుంది సార్ అని చెప్పేసి దాని తర్వాత వీళ్ళు మాకు నోటీస్ పంపించారు మీ స్థలం ఉంది అని చెప్పేసి అది ప్రైవేట్గా మీరు మీరు చూసుకోండి అన్నారు ఇప్పుడు చూస్తే అసలు నేను ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది గవర్నమెంట్ ల్యాండ్ అని నేను ఇస్తుంటే అది వదిలేసేసి ఇంకా మీ స్థలాలు ఎంత రండి చూసుకుంటాం ఎవరి స్థలాలు ఎంత ఉండీ క్యాల్కులేట్ చేయండి కమింగ్ విత్ ప్రాపర్ ప్లాన్ బడి స్థలం ఎంత ఉంది చుట్టుపక్కల ఎంత ఉంది బడి స్థలం మేము వాళ్ళకి ఇచ్చేసాము బడి స్థలం మీరు ఎవరు ఇవ్వడానికి తీసుకోవడానికి వాళ్ళు ఎవరు ఫోర్ సైడ్స్ చూడండి నాలుగు వల చూడండి పత్తిగానపాయట ఎక్కడ ఏం సమస్యలు ఉంటాయో చూడండి పత్తిగానపేటే కాదు నెల్లూరులో ప్రతి చోట ఇలాగే జరుగుతుంది ఏం చేస్తున్నారు నాకు సహాయం కావాలని అడుగుతున్నాను ఒక పబ్లిక్గా ఒక రెస్పెక్టివ్ పర్సన్గా నేను ఏం అడగలుగుతున్నా అంటే మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని మీ హెల్ప్ కావాలి ఫైట్ చేయడానికి ఒక్కళ్ళనే ఇది పోరాడలేకపోతుంది దయచేసి మీరు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను హెల్ప్ చేయకుండా థ్యాంక్ యూ వెరీ మచ్